గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరు నిర్మలా పాఠశాలలో పదో తరగతి సర్టిఫికెట్లు గల్లంతు వివాదం కొలిక్కి వచ్చింది. పాఠశాల యాజమాన్యం C B S E బోర్డుకు లేఖ రాసి డూప్లికేట్ సర్టిఫికెట్లు తెప్పించారు. వీటిని విద్యార్థుల తల్లిదండ్రులకు అందజేశారు. కొంతమంది సర్టిఫికెట్లు తీసుకోవడానికి నిరాకరించారు. తమ పిల్లలు దాదాపు పన్నెండు సంవత్సరాలు కష్టపడి చదివి డూప్లికేట్ సర్టిఫికెట్ తీసుకోవాలా అని పాఠశాల యాజమాన్యాన్ని తల్లిదండ్రులు ప్రశ్నించారు. తెనాలి డిప్యూటీ డీఈఓ శాంతాకుమారి విద్యార్థుల తల్లిదండ్రుల అనుమానాలను నివృత్తి చేశారు.
విజయవాడలో ఉన్న సిబిఎస్ఈ కార్యాలయం ఆర్ఓ గారితో మాట్లాడటం జరిగింది సిస్టర్ గారు. మరి వాళ్ళు వెంటనే పిల్లలు ఇబ్బంది పడకుండా మరి ఆ స్థానంలో మళ్ళా ఒరిజినల్ సర్టిఫికెట్సే కాకపోతే దాని మీద డూప్లికేట్ అని ఉందండి, ఇబ్బంది ఏం లేదు. పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్ళటానికి కానీ, మరి ఇంకా భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగాల్లో ఉద్యోగాలు పెట్టుకున్నప్పుడు కానీ ఈ సర్టిఫికెట్ వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఈ సర్టిఫికెట్లు మేడం గారు నిన్న తెప్పించడం జరిగింది సిబిఎస్ఈ కార్యాలయం నుంచి. ఇప్పటికి ఒక నలుగురు ఐదుగురికి పేరెంట్స్ కూడా వాళ్ళకి సర్వ్ చేయటం జరిగింది. మిగతా అన్ని కూడా తల్లిదండ్రులకి వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేయటం జరుగుతుంది.